అందరికీ నమస్కారం. సీతానగరం మండల ఎంపీపీని గుర్రాల జ్యోత్స్నని మాట్లాడుతున్నాను. ముందుగా అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మండల ప్రజలకి, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ఒక యువతకి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నేటి బాలలే రేపటి పౌరులని సూక్తి ఉంది. ఆనాటి దేశం కోసం పోరాడిన యోధులు ఎంతోమంది ఉన్నారు. యువత కూడా వారిని స్ఫూర్తిగా తీసుకుని మంచి బాటలో ఉండాలని ఈ యువతకి ఒక మాట, ఒక విషయం చెప్పాలని విన్నవించుకుంటున్నాను. దేశం కోసం పోరాడి ఏదో ఒకటి మంచి చేసి మన భవిష్యత్తులో మంచి గొప్ప స్థానానికి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఒక విషయం ఏంటంటే, మన స్టేట్ నుంచి ఐదు గ్రామాలు ఢిల్లీలో మోడీ గారికి జరిగే స్వాతంత్ర దినోత్సవ వేడుకలకి గెస్ట్లుగా ఐదు స్కూల్ నుంచి ఉపాధ్యాయులు, ఐదుగురు స్టూడెంట్స్ సెలెక్ట్ అయ్యారు. మరి ముఖ్యంగా అందులో మన తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలం రఘుదేవపురం గ్రామం నుంచి హెచ్ఎం గారు శ్యామలాదేవి గారు, అలాగే స్టూడెంట్ హిమవర్ధిని అమ్మాయి, వీళ్ళిద్దరు కూడా సెలెక్ట్ అయ్యారు. వీళ్ళిద్దరికి కూడా నేను కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. ఈరోజు సాయంత్రం వాళ్ళు ఢిల్లీకి పయనం వచ్చున్నారు. అక్కడ వాళ్ళు గెస్ట్లుగా వెళ్ళడం అనేది కూడా చాలా సంతోషకరం. అందులో మన మండలం కూడా సెలెక్ట్ అవడం చాలా గొప్ప విశేషం అని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళకి హ్యాపీ జర్నీ చెప్తూ, విషెస్ చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.